బాలోత్సవం ఐదవ పిల్లల సంబరాలు వట్లూరులోని సిద్ధార్థ క్వెస్ట్ స్కూల్ నందు శుక్రవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ప్రారంభ సభకు ఆలపాటి నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి మాట్లాడుతూ ఈ బాలోత్సవం కార్యక్రమం ప్రారంభోత్సవానికి రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. హేలాపురి బాలోత్సవ కార్యక్రమాన్ని ఏలూరులో నిర్వహించుకోవడం ఎంతో అదృష్టమని అన్నారు. మనం చిన్నప్పుడు చదువుకోవడం, పరీక్షలు, ర్యాంకులు వీటితోనే సమయం సరిపోయేదని, పిల్లల మీద చదువు ఒత్తిడి మాత్రమే పెడితే సరిపోదని అన్నారు. పదో తరగతిలో నూరు శాతం మార్కులు వచ్చినా జీవితంలో పైకి వస్తామనే గ్యారంటీ లేదని అన్నారు. అదే చిన్నప్పటి నుంచి పిల్లలకు దేనిలో అభిరుచి ఉంటే దానిపైన ఎక్కువ శ్రద్ధ చూపిస్తే వారి జీవితంలో మంచి స్థానానికి రావడానికి ఆస్కారం ఉందని తెలిపారు. ఈ పిల్లల సంబరాల్లో విద్యార్థులు అద్భుతమైన ప్రతిభా పాటవాలు ప్రదర్శించారు. శాస్త్రీయ నృత్యం, జానపద నృత్యం విశేషంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా జానపద బృంద నృత్యాలకు ప్రేక్షకులు మైమర్చిపోయారు. అలాగే అభ్యుదయ గీతాలు, కోలాట ప్రదర్శనలు, దేశభక్తి గీతాల పోటీల్లో విద్యార్థులు అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. అంతేకాక చిత్రలేఖనం, కథా రచన, కవితా రచన, మైక్రో ఆర్ట్స్, మ్యూజిక్, ఏకపాత్రాభినయం వంటి అంశాలలో విద్యార్థులు వయసుతో సంబంధం లేకుండా పోటీ పడి తమ ప్రతిభను కనబరిచారు. అలాగే ఆత్మరక్షణ కోసం ఉపయోగించే కర్రసాము పోటీలో విద్యార్థులు పాల్గొనడం విశేషం. గౌరవ అతిథులుగా N C C lieutenant colonel Rivesh Singh, C R Reddy కళాశాల general secretary Maganti Prasad, next gen సంస్థ ఎండీ అడుసుమిల్లి వెంకట సుబ్రహ్మణ్యం, నాగహనుమాన్ సంస్థ director P Bhaskar, Siddhartha school director Suresh Babu, Usha group of institutions అధినేత ఉషా బాలకృష్ణ, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి రవికుమార్, చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, శ్రీశ్రీ విద్యా సంస్థల అధినేత ఎంబీఎస్ శర్మ, కార్యదర్శి Satyanarayanaraju, retired M E O Maruboina Koteswararao, cultural event coordinator T Mangaraju, U T F జిల్లా అధ్యక్షులు ముస్తఫా అలీ పాల్గొన్నారు.
ఎగిరిపోయిన పావురాలై బోడవాటి వలలు తిప్పి ఎగిరిపోయిన స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
వచ్చు, రెండు చరణాలు పాడండి. ఇంకా వీలైతే ఒక్క చరణమే పాడితే మీరు ఎలా పాడతారనేది ఒక చరణం పాడగానే మాకు అర్థమైపోతుంది. మీరు మొత్తం
అది రీ ఎక్కడ ప్లే చేసాను, అది అది కొంచెం పైకి ప్లే చేయి. ఇప్పుడు ఒకసారి స్టార్ట్. సో డౌన్ రీ వాయించడం వల్ల అది రాంగ్ నోట్లో వినిపిస్తుంటుంది అనమాట.
సుధాకర్, మీరు పాడండి.
సో ఆ రీ వాయించాలి, ఓకేనా?
రండి.
బట్ నువ్వు బాగా.
Party party A, party B.
Twenty three song play చేయాలని.
నేరుగా చేరదు, శ్రమ పడితే ఒక్కట మారదు, సంకల్పం ఒకటే చాలు వారికి విజయము కదరా యుగం
కష్టపు చెమట సుఖల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుఖల దారను నేనురా.
అదివో బ్రహ్మాదుల తపోరూపము, అది వెంకటాచలమఖిల మునులకు అది చూడుడు, అది మృక్కుడు, అది చూడుడది మృక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము, అల్లదివో శ్రీ హరివాసము.